ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మధ్యన నీ చుట్టూ పక్కన ఉన్న వాళ్ళని చూసి, నీ బంధువులను చూసి, స్నేహితులను చూసి అందరిలాగా నేను కూడా ఉండాలని మీరు కూడా ఎప్పుడు వస్తువులు కొనుగోలు చేయటంలో అలవాటు పడిపోయారా తల్లి? ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారా? మీరు ఏదైనా కొనాలనుకునేటప్పుడు అది నిజంగా మీ అవసరమా, లేకపోతే మీ జీవితానికి ఇది ఉపయోగకరమైన విషయమా అని ముందుగా ఆలోచించండి. ఇది గృహ వినియోగ వస్తువైనా సరే, మీ వినోదానికి కావాల్సిన వస్తువైనా సరే, లేదా ఇల్లైనా ఒక నెల సమయం తీసుకుని బాగా ఆలోచించండి. ఆ తర్వాతే కొనటం చాలా మంచిది. ఏదైనా కోసం రుణం తీసుకోవటం మంచిది కాదు తల్లి. అప్పు తీసుకుని వస్తువులను కొని సుఖంగా జీవించడానికి ప్రయత్నించటం అసలైన మానవ జీవితం కాదు. మనం సంపాదించే డబ్బును నిజంగా విలువైనదిగా మార్చుకోవటం చాలా ముఖ్యం. అది నీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. కష్టపడి పనిచేయటం, డబ్బు సంపాదించటం, దానిలో కొంత భాగాన్ని ప్రతి నెలా దాచటం మన జీవితాన్ని శాంతియుతంగా, ఎటువంటి భయం లేని జీవితంగా మార్చుతుంది. చిన్న మొత్తమైన ప్రతి నెల దాచుకోవటం అనేది ఒక గొప్ప అలవాటు. వచ్చిన సంపాదనంతా ఖర్చు చేసుకుంటే ఉపయోగం ఏముంటుంది? భవిష్యత్తులో మనకు అవసరమయ్యే సందర్భాలలో నీవు పొదుపు చేసిన డబ్బు నీకు బలాన్ని చేకూరుస్తుంది. నా భక్తులు కూడా నా కోసం షిరిడీ దర్శనానికి రాపోతే అప్పు తీసుకుని రావటం నాకు ఇష్టం లేదు. ప్రపంచం ఇప్పుడు బాహ్య మాయలో మునిగిపోతుంది. మనం ఏం ధరిస్తున్నాం, మన దగ్గర ఏముంది, మనం ఎలా కనిపిస్తున్నాం, ఇవన్నీ అసలు ముఖ్యం కాదు. మనసు శాంతియుతంగా ఉండటం, ఇతరులకు హాని చేయకుండా సత్యం, ధర్మం, భక్తి మార్గంలో జీవించటం ప్రధాన విషయం. ఎప్పుడూ మీరు వాహనం నడిపే అవకాశంలో ఉన్న నా గురించి చింతన చేస్తూ నన్ను జ్ఞప్తికి ఉంచుకుని నెమ్మదిగా జాగ్రత్తగా నడపండి తల్లి.
ఎక్కువ దూరం ప్రయాణానికి బయలుదేరే ముందు నా ఫోటో ముందు నమస్కరించి లేదా సాయి సాయి అని 9 సార్లు జపించండి. ఇది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చాలా భద్రంగా ఉంచే ఒక ఆధ్యాత్మిక సాయం. మీ ఇంట్లో మీకు ఆహారం పెట్టేవారిని, అంటే మీ తల్లి, భార్య లేదా మీ తోబుట్టువు ఎవరిని ఎప్పుడూ కూడా నొప్పించరాదు. వారి యొక్క కృషిని గౌరవించండి. వారిని అమితంగా ప్రేమించండి. సమయం దొరికినప్పుడు శ్రీ సాయి సచ్చరిత్ర చదవటం అనేది మీలో భక్తి మరియు శాంతిని పెంచే గొప్ప మార్గమవుతుంది. ఇతరులు మిమ్మల్ని లేదా మీ ప్రియమైన వారిని అవమానించినా, వ్యంగ్యంగా మాట్లాడినా బాధపడవద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో బలహీనతలు, లోపాలు ఉంటాయి. ఆ సమయంలో మీరు దత్త దిగంబర, శ్రీపాదవల్లభ దిగంబర, సాయి దిగంబర అని 108 సార్లు జపిస్తే గురువైన శ్రీ దత్తాత్రేయుల వారు మీకు ఉన్న వ్యతిరేకమైన భావాలను సానుకూలంగా, మీకు అనుకూలంగా మార్చి మీ జీవితంలో శాంతి మరియు ధైర్యాన్ని అందిస్తారు. ఈ సూత్రాలను తప్పక అనుసరించడం ద్వారా మీరు కేవలం ధనాన్ని మాత్రమే గాని మనసులోని శాంతి, భక్తి, ఆత్మీయతను కూడా సంపాదిస్తారు. బాబా మీకు మీ జీవితంలో ప్రతి దశలో మార్గదర్శకునిగా ఉంటారు. మీరు నిజంగా అవసరమైనది మరియు సత్యమైనది ఏమిటో గుర్తించడానికి మీకు తప్పకుండా సహాయపడతారు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.